నా స్పీచ్ మొదలు పెట్టే ముందు ఒక క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. NRI అంటే నా రక్తంలోనే ఇండియా ఉంది అని చెప్తా ఉన్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలకు, నాయకులకు, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అదేవిధంగా మా మీద నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినటువంటి రాంబాబు గారికి, వారి మిత్రులకి, అందరికీ, పాత్రికేయులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ఇక్కడ చూడండి అని చెప్తా ఉన్నాను. ఇది ఒక చిన్న ప్రాంతం, కానీ ఎంత మంది వచ్చారో చూడండి. మీరు సిద్ధం సభకి బస్సులు ఇవ్వాలి, మందు ఇవ్వాలి, డబ్బు ఇవ్వాలి, కానీ ఇక్కడ అవేమీ అక్కర్లేదు. ఇక్కడికి రెండే రెండు కారణాలతో వాళ్ళు వచ్చారు. ఒకటి గుండెల నిండా నిండిన అభిమానం, రెండోది మీ వ్యవస్థని కూకటి వేళ్లతో పెకిలించాలనేటువంటి ఒక కసితో ఇక్కడికి ఈరోజు వచ్చారు అని చెప్తా ఉన్నాను. మరి రెండు వేల పంతొమ్మిదిలో మీరు యువకులు, రాజశేఖర్ రెడ్డి గారి అబ్బాయి ఒక సుదీర్ఘ పాదయాత్ర చేశారు అని చెప్పి మీరు చెప్పిన మాటలు అన్నీ నమ్మి ఎవ్వరికీ చరిత్రలో రానంత విజయాన్ని మీకు అందించారు. నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, ఇరవై రెండు పార్లమెంటు సీట్లు ఇచ్చారు, అత్యధిక రాజ్యసభ మెంబర్లు ఉన్నారు. అయితే మీరేం చేశారు అని అడుగుతా ఉన్నాను. మీరు ఏ వర్గానికి కానీ ఏ వ్యక్తికి కానీ మీ వల్ల నిజమైన అభివృద్ధి చెందిందా అని అడుగుతా ఉన్నాను. సమాజ అభివృద్ధి అంటే సంక్షేమంతో పాటు ఒక డెవలప్మెంట్ ఉండాలి. మీరు అది ఎక్కడ చేశారు అని అడుగుతా ఉన్నాను. మీ విధానంలోనే వద్దాం. మీరేమంటారు? మా ఎస్సీలు మా ఎస్టీలు అంటాను. అసలు మీకు ఎస్సీ ఎస్టీలకి ఉన్నటువంటి భావజాలం ఒకటేనా అని అడుగుతా ఉన్నాను. క్రిస్టియన్ మైనారిటీ సోదరులు ఏమనుకుంటారు? కత్తితో సాధించలేనిది కరుణతో సాధించగలమనుకుంటారు, కక్షతో సాధించలేనిది క్షమాభిక్షతో సాధించగలమనుకుంటారు. మరి అలాంటి భావజాలం నుంచి వచ్చిన వ్యక్తులకి మీకు ఎంత తేడా ఉంది అని అర్థం చేసుకోమంటా ఉన్నాను. మీరు కేవలం కక్ష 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 అనే మూడు అక్షరాలతో మాత్రమే ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. మరి బీసీ సోదరుల దగ్గరికి వస్తున్నాం. మీరు ఈరోజు బీసీలోనే అంటున్నారు. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోవాలి, బడుగు బలహీన వర్గాల చెమట చుక్కలు తొడగడానికి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ. తరతరాలుగా అణగదొక్కబడుతున్నటువంటి వర్గాల తెగల కన్నీళ్లు తొడవడానికి పుట్టింది ఈ తెలుగుదేశం పార్టీ.
అటువంటి పార్టీని చంద్రబాబు నాయుడు గారు వారి ఆత్మాభిమానం పెరిగే విధంగా, వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడే విధంగా ఆదరణ లాంటి ఎన్నో పథకాలను తీసుకొచ్చి వారిలో ఆత్మాభిమానం పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా దేశ స్థాయిలో ఒక ఎర్రమనాయుడు గారిని కానీ, ఒక దేవేందర్ గౌడ్ గారి గారిని, ఒక యనమల రామకృష్ణుడు గారిని, ఇలా ఎంతో మంది గొప్ప నాయకుల్ని భారతదేశానికి పరిచయం చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే స్ఫూర్తితో దేవేందర్ గౌడ్ గారు ఒక రాజకీయ పార్టీని పెట్టేటువంటి స్థితికి వెళ్ళగలిగారు అంటే అది తెలుగుదేశం పార్టీ ఇచ్చిన ఆత్మస్థైర్యం అని మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. మరి మీరు మీరు బీసీలకి ఎన్నో సీట్లు ఇచ్చానన్నారు. ఏది మీరు తయారు చేసిన బీసీ నాయకుడు ఎవరు అని అడుగుతున్నాను. మీరు ఇచ్చిన రాజ్యాధికారం ఏది అని అడుగుతా ఉన్నాను. వారు ఒక్క బీసీ మంత్రి అయినా కానీ ఒక్క నిర్ణయం అయినా తీసుకున్నారా ఇప్పటి వరకు అని అడుగుతా ఉన్నాను. బీసీ సోదరులందరూ ఆలోచించాలి. మరి పోనీ వాళ్ళ జీవనోపాధి ఏమన్నా బాగుపడిందా అంటే అది మరీ అధ్వానం. ఈరోజు బీసీ సోదరులు అప్పులతో కూరుకుపోయి ఉన్నారు. పనులు లేక, ఇసుక లేక వాళ్ళ పొట్టగొట్టారు. మరి మైనారిటీ సోదరులను తీసుకుందాం, వాళ్ళకి ఏ విధంగా మీరు మేలు చేశారు అని అడుగుతా ఉన్నాను నేను ఈ రోజున. తెలుగుదేశం పార్టీ ఒక లాల్ జాన్ బాషా గారిని తయారు చేసింది. వారి అభివృద్ధి కోసం, ఫారెన్ స్టడీస్ వెళ్ళటం కోసం ఎన్నో పథకాలు తీసుకువచ్చింది. మరి ఈ రోజు మీరు ఏం చేశారు అని నేను అడుగుతా ఉన్నా మైనారిటీ సోదరులని. మరి మూడో అంశం రాజధాని తీసుకుందాం. ఒక రాజధాని ఒక వ్యక్తిని నమ్మి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన చరిత్ర ఎక్కడా లేదు. ఇస్తే చంద్రబాబు గారు ఒక పక్కా ప్రణాళికతో cables, drainage, minimum road size యాభై ఫీట్ నుంచి మ్యాక్సిమం సైజు రెండు వందల యాభై ఫీట్లు ఉండే విధంగా ప్రపంచ స్థాయిలో ప్రతి తెలుగువాడు గర్వంగా తలెత్తి చెప్పుకునే విధంగా రాజధానిని తయారు చేయాలని ఉంటే మీరేం చేశారు? వేసిన రోడ్లను తవ్వారు. ఈ రోజు ఒక్కసారి అక్కడికి వెళ్ళి మీరు చూస్తే అక్కడ పిచ్చి మొక్కలు మొలుస్తున్నాయి. ఒక ఆటవిక రాజ్యంలాగా అక్కడ ఈరోజు కనిపిస్తా ఉంది. ప్రపంచ స్థాయి యూనివర్సిటీలను మూడు తీసుకొచ్చారు. VIT university, Amrita university, S R M. ఆ యూనివర్సిటీలు ఉట్టిగా ఇక్కడికి రాలేదు. ఒక్కొక్క యూనివర్సిటీలో పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఆ విద్యార్థులు అంతమంది అక్కడికి వస్తే ఇండైరెక్ట్ గా ఎంత మందికి జీవనోపాధి వస్తుందో మీరు అర్థం చేసుకోవాలి. మరి వాళ్ళకి వాటర్ సప్లై తీసేశారు, వాళ్ళ రోడ్లు దుర్భరంగా ఉన్నాయి, వాళ్ళ పేరెంట్స్ ఇతర రాష్ట్రాల నుంచి వస్తే ఆ యూనివర్సిటీలకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. ఎన్నో కట్టడాలు వేల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి పునాదులు వేసి వాటిని ఒక స్టేజ్కి తీసుకొస్తే వాటిని పూర్తిగా నిర్దాక్షిణ్యంగా వదిలివేశారు. ఎంత ప్రజాధనాన్ని ఈ రోజున వృధా అయిందో మీరు అర్థం చేసుకోవాలి. కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. పోనీ నీ కక్షతోటి ఇది తీసేసావు సరే, నీకు ఇంకెక్కడన్నా పోనీ న్యాయం చేసావా అంటే ఏ ప్రాంతమైనా నీకు న్యాయం చేసిన వ్యక్తి లేదు. ఋషికొండలో ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి నువ్వు ఒక ప్యాలెస్ కట్టుకున్నావు తప్పించి ప్రజలకు ఏం కట్టావు అని నేను అడుగుతా ఉన్నాను. ఈ రోజు ఇంజనీరింగ్ కాలేజీ నుంచి వచ్చేటువంటి వ్యక్తులు ఆటోలు నడుపుకుంటూ ఫోటోలు తీసుకుంటున్నారు అంటే వాళ్ళ పరిస్థితి ఎంత దుర్భరమో మీరు ఆలోచించాలి. ఒక భవన కార్మికుడు ఒక భవనం కడితే దాదాపు వంద వృత్తుల వాళ్ళు అందులో బాగుపడతారు. సిమెంట్ కానీ, సెంటరింగ్ కానీ, పెయింటింగ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, ఇంజనీరింగ్ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, ఇలా ఎన్నో రకాల వృత్తుల వాళ్ళు వాళ్ళ జీవనోపాధితో ఆధారపడి ఉండేటువంటి భవన కార్మికులు మొత్తాన్ని నువ్వు సర్వనాశనం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నాను. అందరూ మీరు ఆలోచించుకోవాలి. పేద పేదరికంలో ఉన్న ప్రతి వ్యక్తి ఆలోచించుకోవాలి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఏనుగు దంతం వంటి వ్యక్తి. బయటకి కనపడే దంతం వేరు, ఆయన నవిలే దంతాలు వేరు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రపంచంలో ఎవరెస్ట్ కన్నా ఎత్తైనది ఏదన్నా ఉంది అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి అహంకారం అని మాత్రమే మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి. పోనీ పేరేచర్లలో ఇక్కడే తీసుకుందాం. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల లారీలు ఇక్కడ తిరిగేవి. దాని మీద రెండు వేల మంది డ్రైవర్లు కానీ వేరే వాళ్ళు కానీ బతికేవారు. క్వారీలు కానీ క్రషర్స్ కానీ అద్భుతంగా ఉండేవి. మరి ఈరోజు కడప నుంచి కూలీలు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారంటే నువ్వు చేసిన అభివృద్ధి కడపలో కూడా లేదా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాను. మరి ఏమిటి నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు మా ఆంధ్ర రాష్ట్రాన్ని అని నేను అడుగుతా ఉన్నాను. మీరు ఒక్కసారే గుర్తుపెట్టుకోండి, పొరపాటున జరగరానిది ఏదన్నా జరిగితే ఈ ఆంధ్ర రాష్ట్రం నుంచి ఎవరు ఒక్కళ్ళు కూడా వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఇక్కడ ఉండరు. ఇప్పటికే వలస కూలీలుగా వెళ్ళిపోయారు. తర్వాత అన్నమో రామచంద్ర అని అందరూ అడుక్కునే స్థితి రాకపోతే ఈ రోజు గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు అందరూ ఆలోచించండి. కేవలం సంక్షేమం అప్పులతో కొన్ని రోజులు మాత్రమే ఎవరైనా నడపగలరు. దానికి అభివృద్ధి తోడై ఆదాయం వస్తే మా వస్తేనే ఎవరైనా స్వర డబ్బులు ఇవ్వగలరు. సంక్షేమం అనేది ఆయన జేబులో నుంచి ఇచ్చిన డబ్బులు కాదు. మీ నవరంధ్రాల సంగతేమో, మీ నవరత్నాల సంగతేమో కానీ అవి పన్నులు కట్టలేక ప్రజల నవరంధ్రాలు మూసుకుపోతున్నాయి ఈ రోజు అని చెప్తా ఉన్నాను.
కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఈ రాష్ట్రానికి నిజమైన అభివృద్ధిని చేసి సంక్షేమ పథకాలు అనేవి తప్పవు. ఏ గవర్నమెంట్ వచ్చినా ఇవ్వాల్సిందే, అది మీ డబ్బే. ఒక తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ పార్టీ కానీ చంద్రమండలం నుంచో అమెరికా నుంచో తీసుకొచ్చి డబ్బులు ఇవ్వరు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత డబ్బులు ఇవ్వరు. మీరు ఈరోజు మందు చూస్తున్నారు. మందులో ప్రపంచంలో ఇన్ని కొత్త బ్రాండ్లు ఎక్కడన్నా వచ్చినాయా ఇంత తక్కువ టైంలో అని అడుగుతున్నా. మరి అంత ఆంటర్ప్రెన్యూర్లు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారా మందులో అని అడుగుతా ఉన్నా. ఇన్ని బ్రాండ్లు తీసుకొచ్చి మనుషులు ఆ మందు తాగుతా ఉంటే, వాళ్ళ కాలేయాలు లివర్లు చచ్చిపోతా ఉంటే వాళ్ళకి తెలియకుండా వారి ఫ్యామిలీలు అనాథలు అవుతా ఉంటే అసలు మీకు మనసు అనేది ఉందా అని అడుగుతా ఉన్నాను. నేను మొన్న ఒక మైనారిటీ సోదరుల ఇంటికి వెళ్ళాను. ఇంటిలో ఐదుగురు ఆడవాళ్ళు ఉన్నారు. తల్లి, భార్య, ముగ్గురు పిల్లలు. అమ్మ మగవాళ్ళు లేరు అంటే తండ్రి లేరు అన్నారు. పోనీ అబ్బాయి అంటే మందు తాగి చనిపోయాడయ్యా అన్నారు. మరి ముస్లిం సోదరిమణులు వాళ్ళు బయటకు వెళ్ళి వర్క్ చేసుకోలేరు. మరి వాళ్ళు ఎలా బతకాలి? నువ్వు ఇచ్చే మూడు వేలు ఐదు వేలతో వాళ్ళు బతకగలరా అని అడుగుతా ఉన్నాను. ఇలా పేదవాళ్ళ ఉసురు పోసుకుంటున్నావే నువ్వు, దేనికోసం అని అడుగుతున్నాను. నిన్ను నమ్మి నూట యాభై సీట్లు ప్రజలు ఇస్తే ఇలా చేస్తారా అని అడుగుతా ఉన్నా. కాబట్టి ఆలోచించండి, ఇది now or never. Telugu Desam party రావాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఇంకొకటి ఆఖరిగా బీజేపీ గురించి నేను మాట్లాడాలి. మైనారిటీ సోదరులకి బీజేపీతో గత ఐదు సంవత్సరాలుగా మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా ఏ బిల్లునైనా ఆయన ఎదిరించిన సంగతి ఉందా? లేదు కదా. అక్కడికి వెళ్ళి ఆయన ఆయన కేసుల గురించి మాట్లాడుకుంటారే తప్పించి మైనారిటీల సంక్షేమం గురించి ఏ రోజు మాట్లాడిన పాపాన లేదు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య బీజేపీతో పొత్తు ఉన్నప్పుడు ఏ ముస్లిం సోదరుడికి అన్యాయం కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో జరగలేదు. ఇప్పుడు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులు, ఈ బాధల నుంచి మనం బయటపడాలంటే ఒక సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా జరిగేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి, ఆయన బ్యాక్ డోర్లో వెళ్ళారు, మేము ఫ్రంట్ డోర్ నుంచి వెళ్తున్నాం, అదే తేడా అని చెప్తున్నాను. అయితే తెలుగుదేశం పార్టీ నుంచి కానీ నేను చట్టసభలకు వెళ్ళినప్పటి నుంచి వెళ్ళినప్పటికీ కానీ మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ ఏ రోజన్నా భంగం కలిగితే దానికోసం ఎంతమందితోనైనా ఎన్నిసార్లు అయినా పోరాడతామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ పరిస్థితిని మీరు అర్థం చేసుకోవాలి. ఈ రోజున ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందో మీ అందరి దీవెనలు ఉండాలని, మీరిచ్చే అవకాశాన్ని మీరు తరతరాలుగా గుర్తుపెట్టుకునే విధంగా మేము ప్రవర్తించి మా guntur mp అబ్బా ఇండియాలోనే నంబర్ వన్ ఎంపీ అనే విధంగా నేను మీ అందరి తలెత్తుకునే విధంగా చేస్తానని తెలియజేసుకుంటూ.